బుధుడి ప్రత్యక్ష సంచారం ఈ రెండు రాశులకి అదృష్టం, లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే బుధగ్రహం పదకొండవ స్థానంలో ఉండడం వల్ల కలిగే ప్రభావాల్ని వివరించారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధుడు ఈ స్థానంలో ఉండడం వల్ల కొన్ని రాశుల వారికి అధిక ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారు వృత్తి జీవితంలో మంచి లాభాల్ని పొందడంతో పాటు పెద్ద లక్ష్యాల్ని సాధించే దిశగా ముందడుగు వేస్తారు. బుధుడి అనుకూల స్థితి వారిలో ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం మరియు వృత్తి విజయాలను తీసుకువస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఈ కాలంలో ఆత్మవిశ్వాసం పెంచుకొని వ్యాపార మరియు ఆర్థిక రంగాల్లో పురోగతి సాధిస్తారు. బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల కొత్త అవకాశాలు, లాభాలు, సృజనాత్మకత ఆలోచనలు పెరిగి సంబంధాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మొత్తం మీద ఈ రెండు రాశుల వారికి ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.